ముందు రెండు వీడియోలు చూసిన వాళ్ళకి వీడియోలో ఏముంది అనేది తెలుసు. అయితే చూడని వాళ్ళ కోసం క్లుప్తంగా చెప్పాలంటే, నారా chandrababu నాయుడు గారు సీఎంగా, దామంచెర్ల జనార్దన్ రావు గారు ఎమ్మెల్యేగా గెలిచినందుకు గాను తాను వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్న ప్రకారం ఒక సామాన్య కార్యకర్త అయిన సురేష్ రావిపాటి గారు తీసుకున్న అసామాన్యమైన నిర్ణయమే ఈ పాదయాత్ర. ఇప్పటి వరకు రాజకీయ నాయకులు పాదయాత్రలు చేయడం మనం చూసి ఉంటాం, కానీ ఇప్పుడు కార్యకర్త పాదయాత్ర చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో 16వ తేదీ ఆదివారం ఉదయం 8:30 గంటల ప్రాంతంలో ఈ పాదయాత్ర మొదలైంది. ఈ కార్యక్రమానికి లోకల్ టీడీపీ నాయకులు, స్థానిక ఎమ్మెల్యేలు, టీడీపీ అభిమానులు, మహిళా కార్యకర్తలు, అలాగే అతిథులుగా శ్రీ b n vijaykumar గారు, శ్రీ దామంచెర్ల జనార్దన్ రావు గారు, శ్రీ షేక్ రియాజ్ గారు తదితరులు పాల్గొన్నారు. పాదయాత్ర మొదలు కావడానికి ముందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వీళ్ళంతా మాట్లాడారు. సురేష్ రావిపాటి చేస్తున్న ఈ నిస్వార్థ ప్రయత్నాన్ని, పాదయాత్రని అక్కడికి వచ్చిన ప్రముఖులు, పెద్దలు అందరూ మెచ్చుకున్నారు. సురేష్ ని అభినందించారు. ఆయన పాదయాత్రని జెండా ఊపి ప్రారంభించారు. ఆ తర్వాత రావిపాటి సురేష్ గారు టీడీపీ అభిమానులు, కార్యకర్తల ఉత్సాహం మధ్య తన పాదయాత్రను మొదలుపెట్టారు. ఈ క్రమంలో పోతవరం గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ దివి పున్నారావు గారు, టీపీడబ్ల్యూ మండల అధ్యక్షుడు రావిపాటి హరీష్ గారు, రావిపాటి మల్లేశ్వరరావు గారు, రావిపాటి పృథ్వీ గారు, బెజవాడ రాకేష్ గారు, అలాగే మద్దిరాలపాడు గ్రామానికి చెందిన తాళ్ళూరు శ్రీ ఆంజనేయులు గారు, పాలడుగు మురళీకృష్ణ గారు, వీరంతా సురేష్ రావిపాటి గారి పాదయాత్ర కార్యక్రమంలో పాల్గొని ఆయనకి ఉత్సాహాన్ని ఇస్తూ ఆయనతో పాటు 4 కిలోమీటర్లు కలిసి పాదయాత్ర చేశారు. ఆ తర్వాత వారు అక్కడి నుంచి సురేష్ రావిపాటి గారి పాదయాత్ర Tirupati వరకు ఏ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా సాగాలని, ఆయన యాత్ర పూర్తి చేసి టీడీపీ పార్టీ కోసం చేసిన ఈ ప్రయత్నంలో విజయం సాధించాలని కోరుకున్నారు. ఈ క్రమంలో సురేష్ రావిపాటి గారు అక్కడక్కడ టీడీపీ అభిమానుల్ని, కార్యకర్తల్ని, లోకల్ నాయకుల్ని కలుస్తూ ముందుకు సాగుతున్నారు. నిరవధికంగా సాగే ఈ యాత్రలో ఆయన అక్కడక్కడా విరామం తీసుకుంటూ చిన్నపాటి విశ్రాంతి పొందుతూ శక్తిని కూడగట్టుకుని మళ్లీ అదే ఉత్సాహంతో అలాగే ముందుకు సాగుతున్నారు. ఇదిలా ఉండగా నెల్లూరు చేరిన సురేష్ రావిపాటి గారి పాదయాత్ర గురించి తెలుసుకున్న అక్కడి కొన్ని లోకల్ ఛానల్స్ ఆయన చేస్తున్న ఈ ప్రయత్నాన్ని విని ఆయన నెల్లూరులో ఇంటర్వ్యూ చేశారు. ఈ ఇంటర్వ్యూలో వాళ్ళు ఆసక్తికరమైన క్వశ్చన్స్ అడిగారు. అలాగే సురేష్ రావిపాటి గారు కూడా సమాధానాలు ఇచ్చారు. అలాగే మరికొందరు టీడీపీ కార్యకర్తలు కూడా తమ అభిప్రాయాలు పంచుకున్నారు. ఈ క్రమంలో సురేష్ రావిపాటి గారు అన్నా క్యాంటీన్ల గురించి ఆసక్తికర విషయాలు చెప్పారు.
అన్నా క్యాంటీన్ యాక్చువల్గా అన్నా క్యాంటీన్ అనేది చాలా మంచిది. తమిళనాడులో ఇప్పుడు స్టాలిన్ గారు కూడా ఆ ఫోటో కూడా తీయొద్దు అన్నారు. అమ్మా క్యాంటీన్ లో అమ్మ ఫోటో కూడా తీయొద్దు, అట్లాగే నడపండి అన్నారు. అట్లా ఉన్నట్టయితే ఇతను కూడా ఒక మంచి పని చేసినట్టు. అతనికి మంచి పని తీసే క్యాంటీన్ మొత్తం తీసేసి వాళ్ళ నాన్నగారు ఫోటో పెట్టాల్సింది, అందరూ భోజనం చేసేవాళ్ళు కదా. ఇంకోటి, నేను ఈడకి వచ్చినప్పుడల్లా కాకపోతే రెస్ట్ ఉంటుందని కంటిన్యూగా వెళ్ళలేకపోయాను, కానీ అన్నా క్యాంటీన్కి వెళ్ళి తినేవాడిని. తినేసి చాలా మంది అంత ముందర ఎవరైనా పుట్టినరోజులు చేసుకోవాలంటే అన్నా క్యాంటీన్కి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఈ రోజు మా పుట్టినరోజు చేయండి అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చాం కూడా, మేము కూడా ఇచ్చాం. అట్లా అన్నా క్యాంటీన్ చాలా ఉపయోగపడింది, చాలా మందికి ఉపయోగపడింది. అది మళ్ళీ రీఓపెన్ కూడా అయింది.
ఈ విజయం పట్ల మీ అభిప్రాయం ఏంటని విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా తాను ఆంధ్రవాడినైనా ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నానని, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలని, బాబుగారు రావాలని, ఆయన కోసం దామంచెర్ల జనార్దన్ రావు గారి కోసం మొక్కుకున్నా అని, వాళ్ళిద్దరూ గెలవడంతో ఈ పాదయాత్ర చేస్తున్నా అని చెప్పుకొచ్చారు.
నేను యాక్చువల్గా హైదరాబాద్ లో ఉండేది. హైదరాబాద్ లో ఉంటా కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి ఎందుకు ఇంతలా ఆలోచించానంటే అంత దీన స్థితిలోకి వెళ్ళిపోయింది.
అలాగే మరికొందరు కార్యకర్తలు వైసీపీ గవర్నమెంట్ పెట్టిన ల్యాండ్ టైటిలింగ్ గురించి కూడా మాట్లాడారు. అది ఎంత దారుణమో అనేది వివరించారు.
అసలు మా తాతలు ముత్తాతలు సంపాదించిన పాస్ పుస్తకాల మీద ఇతను ఏమైనా పెద్ద మహాత్మా గాంధీ? అతని ఫోటో ఏంది? మా తాతలు మా ముత్తాతలు ఏ 50 సంవత్సరాలు 100 సంవత్సరాల నుంచి కష్టపడిన పొలం మీద అతని బొమ్మలతో రాళ్ళు వేస్తాడు. అతను సర్వే చేయించి అతని పుస్తకాల మీద పాస్ పుస్తకాలు వేస్తారు. ఈ విధంగా సైకో పరిపాలన చేసి ఆంధ్రప్రదేశ్ ని అసలు రాజధాని చదువుకునే వాళ్ళకి రాజధాని ఏది అంటే ఏమో మాకేం తెలుసు, రాజధాని అంటే ఏదో 3 రాజధానులు అన్నాడు, ఇంతవరకు ఏ రాజధానో తెలియదు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేశాడు.
అలాగే pavan kalyan గారి ఉపాధి హామీ పథకం గురించి, దానిని వ్యవసాయంతో అనుబంధం చేయడం గురించి తమ అభిప్రాయాలు చెప్పుకొచ్చారు.
janasena నాయకుడు pavan kalyan గారు అతను ఒక హామీ ఇచ్చాడు. ఏమి హామీ? ఉపాధి హామీ పథకం వ్యవసాయంతో అనుబంధం చేయాలి అని చెప్పి ఒక హామీ ఇచ్చాడు. ఎక్సలెంట్.
ఈసారి ప్రజలు చాలా వరకు రూపాయి కూడా తీసుకోకుండా స్వచ్ఛందంగా ఓట్లు వేశారని, దేశ విదేశాల్లో ఉన్న పిల్లలు 2 లక్షలకు పైగా సొంతంగా ఖర్చు పెట్టుకుని వచ్చి ఈ సైకో రాక్షస పాలన పోవాలని బలంగా అనుకుని ముందుకు వచ్చారని వాళ్ళు చెప్పారు. అందుకే ఇంతటి విజయం సాధ్యమైందని, chandrababu గారు ఇంకా pavan kalyan గారి మైత్రితో వచ్చిన ఈ ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలందరూ ఆనందంగా ఉంటారని చెప్పారు. పార్టీ గెలిచినందుకు పాదయాత్ర చేస్తున్నారని, ఇంతటి విజయం పట్ల మీ స్పందన ఏంటి అని విలేకరు అడిగిన ప్రశ్నకి సురేష్ రావిపాటి ఇలా సమాధానం చెప్పారు.
మొక్కు తీర్చుకోవడానికి తిరుమలకి వెళ్తున్నారు. ఈ విజయం పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఈ విషయం చాలా సంతోషం అనిపిస్తుంది, కానీ ఆ సంతోషం బయట పెట్టలేకపోతున్నాను, అంత సంతోషం ఉంది.
ఇక ఇలా దారి మధ్యలో అభిమానుల్ని, కార్యకర్తల్ని, అక్కడక్కడ లోకల్ టీడీపీ నాయకుల్ని కలుస్తూ ఇలాంటి ఛానల్స్తో ముచ్చటిస్తూ సాగుతున్న ఈ పాదయాత్ర దిగ్విజయంగా కాళహస్తి వరకు చేరిందని సురేష్ రావిపాటి గారు తెలిపారు. ఇంకొక 1 లేదా 2 రోజుల్లో దాదాపుగా ఆయన యాత్ర Tirupati కి చేరుకుంటుందని మనం అనుకోవచ్చు. ఇక ఆయన అక్కడి నుంచి అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమలకి చేరుకుని తాను కోరుకున్న విధంగా chandrababu గారు, దామచర్ల జనార్దన్ రావు గారు గెలిచినందుకు, తనకి ఈ యాత్ర పూర్తి చేసే శక్తి ఇచ్చినందుకు ఆ వెంకటేశ్వర స్వామికి కృతజ్ఞతలు చెప్పుకుని తన మొక్కును తీర్చుకుని ఆయన మరలా స్వగ్రామానికి తిరిగి వస్తారు. ఆయన మరలా విలేకరుల సమావేశం లాంటిది ఒకటి ఏర్పాటు చేసి ఈ పాదయాత్ర మహాసంకల్పంలో తనకి తోడుగా, సపోర్టుగా ఉండి వెన్నుతట్టి ప్రోత్సహించిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటా అని సురేష్ రావిపాటి గారు చెప్పారు.